Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక బ్యూటిఫుల్ డివోషనల్ వాక్తో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసంలో ముఖ్యంగా దేవాలయాల్లో వెలిగించే ఆకాశ దీపం ఎలా వెలిగిస్తారో, అలాగే మన ఇంట్లో కూడా ఎలా వెలిగించుకోవచ్చో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఒకసారి చూసేయండి. నేను ఎవ్రీ ఇయర్ ఆకాశ దీపం ఇంట్లో కూడా వెలిగించుకుంటాను, ఇంటి బయట. ఒకసారి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మా దేవాలయంలో ఆకాశ దీపం ఎలా వెలిగించారో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఆకాశ దీపం ప్రాముఖ్యత ఏంటో కూడా ఒకసారి చెప్తాను వినండి. ఆకాశ మార్గాన్ని ప్రయాణించే మన పితృదేవతల కోసమని కార్తీక పురాణం చెప్తుంది మనకి. ఇది కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి పితృదేవతలంతా ఆకాశ మార్గాన తమ తమ లోకానికి ప్రయాణం చేస్తుంటారు. ఈ సమయంలో వారికి దారి చూపించడం కోసం ఆలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారండి. ఇది ఆకాశ దీపం ప్రాముఖ్యత అండి. ఈ ఆకాశ దీపం వెలిగించిన దీపంలో నూనె పోసిన ఈ దీపాన్ని దర్శించుకొని నమస్కరించిన పుణ్యప్రాప్తి కలుగుతుందండి. అంతేకాకుండా మనలో ఉన్న అజ్ఞానాలు కూడా తొలగిపోతాయి. పితృదేవతలు కూడా సంతుష్టులు అవుతారు. అందుకనే ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారండి. అలాగే రోజు సాయంత్రం 6:30కి 4 దీపాలు వెలిగించుకుంటే మంచిదని చెప్పాను కదా తులసికోట దగ్గర. అలాగే మనకి కింద గుమ్మం దగ్గర, అలాగే ముగ్గులోను, తర్వాత దేవుని మందిరంలోనూ ఇలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. మార్నింగ్ వీడియో అండి. ఇప్పుడు నైటు సాయంత్రం ఆకాశ దీపం చూడండి.
ఆసనం సమర్పయామి. ఈశ్వరేకం సర్వభూతానాం స్వామిహాపక్వయే శ్రియ తథామిం విశ్వదా వృత్వదన్యేన హాదిరాతే అథోధ్యాయాగం శరత్తవే నాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః అనిరుద్ధాయ నమః మనోక్షజాయ నమః నారసింహాయ నమః మత్సుదానం జనార్దనాయ నమః. ఓం శ్రీకృష్ణాయ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రముఖాయ నమః ప్రముఖాయ నమః ప్రముఖాయ నమః కుర్దనే నమః సుప్రసిద్ధ అది తోలదీయం.
నమః సురదక్షకాయ నమః సురాక్షాయ నమః మాన్యాయ నమః మహాకాలాయ నమః మహాబాలాయ నమః మేరంభాయ నమః లంబజటారాయ నమః మత్స్యోగ్రీవాయ నమః మోదకప్రియాయ నమః మోదకప్రియాయ నమః విశ్వఏత్రే నమః విరాట్పతయే నమః శ్రీపతయే నమః. నానావిధమంత్రపుష్పం సమర్పయామి.
పైకి వెళ్ళేటప్పుడు మళ్ళీ అందరూ వెళ్ళిపోతాయి. పైన పెట్టకండి, మేమే పెట్టకండి.
విశ్వదా వృత్మదన్నేన హాదిరాదేతావానస్య ప్రభావిం దశాంగం కుండలాభేదం సుమనోహరం ప్రభావిం విశ్వదా వృత్మదన్నేన హాదిరాదేతావానస్య మయీమహ.
అక్కడ ఉంది.
ఇటు కళ్ళు మూసుకోండి. ఓం భుః ఓం భువః ఓం శుభః శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవేన విద్మహే విష్ణుపత్నేన ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అంజనీ సుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీ శ్రీనివాస ప్రచోదయాత్. భావిం విశ్వ
చూశారు కదా, ఇలా ఆకాశ దీప పూజ అయిపోయిన తర్వాత ఇలా దీపాన్ని అయితే పైకి ఆకాశం పైకి పెడుతున్నారండి. ఇలా ఈ దీపాన్ని ఆకాశం పైకి ఇలా వేలాడదీస్తూ ఉండడం వల్ల దీనికి ఆకాశ దీపం అని పేరు వచ్చింది. అంతేకాకుండా ఇంకా 2-3 కథలు కూడా చెప్తూ ఉంటారండి. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడం వల్ల ఆ ఊరికి ఎటువంటి లోటు ఉండదని లక్ష్మీదేవి వరం ఇచ్చిందని కూడా చెప్తారు. అంతేకాకుండా ఈ సంధ్యా సమయంలో రాత్రిపూట ఆ శివపార్వతులు తిరుగుతూ ఉంటారు. ఆ ఆకాశ దీపం ఎక్కడ వేలాడుతూ ఉంటే అక్కడికి ప్రత్యక్షమవుతారని కథనం కూడా చెప్తూ ఉంటారండి. అందుకని ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా పూర్వకాలంలో కూడా అక్కడ ఆకాశ దీపం వెలిగిస్తే అక్కడ ఒక ఊరు ఉందని చెప్పి ఊరు దోవ తెలియని వారికి దోవ తెలుస్తుందని ఇలా ఒక దీపం వెలిగిస్తూ ఉండేవాళ్ళంట దేవాలయాల్లో. ఆ దీపాన్ని చూసి అక్కడ ఒక దేవాలయం ఉంది, అక్కడ ఒక ఊరు ఉందని దారి తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్తూ ఉంటారు. అందుకని ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారని చెప్తూ ఉంటారండి. ఇప్పుడు నేను ఇలా మా ఇంటి దగ్గర పైన ఇలా ఆకాశ దీపాన్ని వెలిగించుకుంటున్నాను చూడండి. నేను ఇలా ఒక హ్యాంగింగ్ ఉన్న దీపాన్ని తీసుకొని చక్కగా తీసుకొచ్చిన రోజు కడుక్కొని దానికి పసుపు కుంకుమ పెట్టుకొని లోపల చిన్న ప్రమిద పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఒత్తి వేసుకున్నానండి. తర్వాత ఆ దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలండి. చూస్తున్నారు కదా ఆ దీపం, అక్కడ ఎదురుగా నాకు టెంపుల్ కూడా ఉంది, చూశారు కదా మీరు. ఇలా అయితే సాయంత్రం పూట గుమ్మం దగ్గర ముగ్గులోను, తులసి కోట దగ్గర మందిరంలో కూడా దీపాలు అయితే వెలిగించుకున్నానండి నేను. చూశారు కదా, సాయంత్రం పూట ఇలా 6:30కి వెలిగించుకుంటే మంచిది. మార్నింగ్ కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. కానీ మాకు ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువ గాలి వేస్తుందండి. చూడండి, నేను ఇలా కొన్ని అయితే ఇలా ఎల్ఈడి వాటర్ ఉంటాయి కదా దీపాలు, అవి అయితే పెట్టుకున్నాను. కొన్ని అయితే ఆయిల్ వేసుకొని దీపాలు కింద పెట్టుకున్నానండి. పైన పెట్టుకుంటే గాలికి అస్సలు ఉండవు మాకు ఇక్కడ. ఇలా అయితే లైటింగ్ పెట్టుకొని ఇంటిని అయితే అలంకరించుకున్నాము. చూసారు కదా, మీకు అక్కడ దేవాలయం కనబడుతుంది కదా, మా ఇంటి ఎదురుగానే ఉంటుందండి గుడి. అందుకని మాకు అక్కడికి మా నైట్ నేను చూసిన దానికన్నా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే నాకు ఆకాశ దీపం చక్కగా కనిపిస్తుంది మా ఇంటి దగ్గర నుండి. ఇది గుడిలో ధ్వజస్తంభం పక్కన ఆకాశ దీపం ఫొటోస్ నేను ఇలా యాడ్ చేశానండి. లాస్ట్ ఇయర్ అయితే ఇత్తడి దాంట్లో పెట్టారు, కానీ అది ఇరిగిపోయిందని చెప్పి ఈసారి అయితే ఇలాంటి గ్లాస్ దానిలో పెట్టారండి. చూశారు కదా, ఇది మా ఇంటి దగ్గర ఎదురుగానే టెంపుల్ ఉంటుందండి మాకు. పొద్దున్న లెగ్గానే చక్కగా స్వామివారిని చూడగానే చక్కగా మంచిగా అనిపిస్తుంది. హరహర మహాదేవ శంభో శంకర. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.